రేపే శనివారం. Repu sanivaram రోజున yalakulatho ela cheyandi. yalakulatho ela చేయటం వల్ల దరిద్రాలు తొలగిపోవటమే కాదు, డబ్బు నాలుగు వైపుల నుండి వస్తుంది. కనుక Repu sanivaram రోజున మర్చిపోకుండా yalakulatho ela cheyandi. yalakulatho ela చే
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
చేస్తే అష్ట దరిద్రాలు సైతం తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు, మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు అన్నీ తొలగిపోయి మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో, డబ్బు రాకుండా ఏవైతే చెడు శక్తులు ఆపుతూ ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ చెడు శక్తులు, దరిద్ర బాధలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. శనివారం అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. శనివారం రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే మన చుట్టూ దరిద్రాలను ఖచ్చితంగా తొలగిస్తాయి. అంతేకాదు, శనివారం అంటే నవగ్రహాలకి, అలానే శనిదేవుడికి, అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీ నరసింహ స్వామి వారికి, ఆంజనేయ స్వామి వారికి, ఇలా చాలా దేవుళ్ళకి ఇష్టం. అయితే శనివారం రోజున ఏ దైవాన్ని పూజించినా, నవగ్రహాల పూజ చేసినా సరే మన చుట్టూ ఉండే దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అందులోనూ Repu sanivaram రోజున yalakulatho ela చేస్తే కష్టాలు, అష్టదరిద్రాలు సైతం తొలగిపోతాయి. ఎలాంటి చెడు శక్తులు ఉన్నా తొలగిపోతాయి. మన చుట్టూరా ఎలాంటి దుష్ప్రభావాలు ఉన్నా, దుష్టశక్తుల ప్రభావాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి మనకు కష్టాలు అనేవి లేకుండా ఉంటుంది. అంతేకాదు, శనివారం అత్యంత పవిత్రమైనటువంటి రోజు. శనివారం రోజున చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే మన దరిద్రాన్ని తొలగించడం అనేది తప్పకుండా జరుగుతుంది. ఇక శనివారం అత్యంత పవిత్రమైనటువంటి రోజు. ఇక ఎంతో పవిత్రమైనటువంటి రోజు శనివారం. శనివారం రోజున చేసేటటువంటి ప్రతి పూజ, ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కనుక శనివారం రోజున మర్చిపోకుండా ఈ యొక్క అంటే శక్తివంతమైనటువంటి శనివారం రోజున మర్చిపోకుండా yalakulatho ela చేయటం వల్ల కటిక దరిద్రాలు సైతం ఖచ్చితంగా తొలగిపోతాయి. యాలకులు అత్యంత పవిత్రమైనటువంటిది కనుక yalakulatho ఈ పరిహారం చేస్తే సకల దరిద్రాలు సైతం తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. యాలకులు అంతటి శక్తివంతమైనటువంటివి. yalakulatho ఈ పరిహారం చేస్తే ఎంతో మంచి ఫలితం అనేది ఉంటుంది.
ఈ పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా yalakulatho ఈ పరిహారాన్ని cheyandi. అంతేకాదు, శనివారం రోజున yalakulatho చేసేటటువంటి ఈ పరిహారం అనేది ఇక శనివారం రోజున yalakulatho ఇలా చేస్తే ఖచ్చితంగా శని బాధలు తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధలు ఏవైనా సరే తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అయితే యాలకులు అనేవి ఎందుకు అంతటి శక్తివంతమైనటువంటివి అంటే, యాలకులు సుగంధ ద్రవ్యాలలో ఒకటి, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటివి. yalakulatho పరిహారం చేయటం వల్ల ఎంతో మంచి ఫలితం అయితే ఉంటుంది. యాలకులు అత్యంత శక్తివంతమైనటువంటివి కనుక ఈ yalakulatho ఈ పరిహారాన్ని చేయటం వల్ల కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. యాలకులు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం యాలకులు. ఈ yalakulatho చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మనకు ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది డబ్బుపరమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. చేతిలో ధనం నిలకడగా ఉండకపోయినా, ధనం అనేది చేతిలో నిలవకపోయినా, అలానే ఎంత సంపాదించినా సరే ఏదో ఒక సమస్యతో డబ్బు అనేది వృధా ఖర్చులు అవుతూ ఉన్నా సరే, ఇలా డబ్బు వృధా ఖర్చులు కావటం ఇవన్నీ కూడా తొలగిపోయి డబ్బు అనేది చేతిలో నిలుస్తుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మన సమస్యలు అన్నీ తొలగిపోయి అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అష్ట ఐశ్వర్యాలు కూడా కలిసి వస్తాయి. కనుక శనివారం చాలా పవిత్రమైనటువంటి రోజు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారికి శనివారం అంటే చాలా ఇష్టం. స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు శనివారం రోజున స్వామివారిని తులసి దళాలతో పూజించాలి. స్వామివారికి తులసి దళాలు అన్న, తులసి అంటే మాల అన్న చాలా ఇష్టం. అలానే యాలకులు యాలకులు అనేవి చాలా శక్తివంతమైనటువంటివి, లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటివి. ముఖ్యంగా మనకు డబ్బు సమస్యలు అధికంగా ఉన్నప్పుడు, అంటే మనం కొన్నిసార్లు ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. డబ్బు ఎవరి చేతిలో అయితే ఉండదో వారికి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉండదు. డబ్బు అనేది మన చేతిలో ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనకి ఉండాలి. మరి ఈ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండాలి అంటే, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే శనివారం రోజున yalakulatho ఈ పరిహారం చేయాలి. యాలకులు అనేవి చాలా అంటే చాలా పవిత్రమైనటువంటివి. యాలకులు అనేవి ఆర్థికంగా మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఆ యాలకులు అనేవి మన సమస్యను తొలగిస్తాయి. యాలకుల సమస్య అంటే యాలకులు ఆర్థిక సమస్యను తొలగించి అంతేకాకుండా అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. యాలకులు అత్యంత శక్తివంతమైనటువంటివి కనుక yalakulatho ఈ పరిహారం చేయటం వల్ల దరిద్రాలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అయినా దుష్టశక్తుల ప్రభావం అయినా తొలగిపోయి డబ్బు అనేది సంపాదించడానికి మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. ఈ దుష్టశక్తుల ప్రభావం నుండి ఖచ్చితంగా బయటపడతాము అని చెప్పుకోవచ్చు. ఎలాంటి దరిద్రాలు ఉన్నా, ఎలాంటి దుష్టశక్తుల ప్రభావం, ముఖ్యంగా డబ్బుని రాకుండా ఆపే ఏ చెడు శక్తులు ఉన్నా సరే తొలగిపోతాయి. ఈ చెడు శక్తుల ప్రభావం అనేది తప్పకుండా తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక రేపు శనివారం. శనివారం అనేది ఖచ్చితంగా మన దరిద్రాలను తొలగించేటటువంటి రోజు, చాలా శక్తివంతమైనటువంటిది. శనివారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. శనివారం రోజుల్లో చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఏవైనా సరే మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలను తొలగిస్తుంది. అంతేకాకుండా శనివారం అత్యంత పవిత్రమైనటువంటిది. శనివారం అత్యంత శక్తివంతమైనటువంటిది. శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది శనివారం. ఈ శనివారం రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఏవైనా సరే మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులను ఖచ్చితంగా తొలగిస్తుంది. ఇక ఈ శక్తివంతమైనటువంటి శనివారం రోజున మర్చిపోకుండా yalakulatho ఈ పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా దరిద్రాలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. శనివారానికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. శనివారం అత్యంత శక్తివంతమైనటువంటిది. ఇక రేపు ఎంతో పవిత్రమైనటువంటి శనివారం రోజున పసుపు డబ్బాలో ఒక రెండు యాలకులను వేసిన, లేదా యాలకులతో అంటే తొమ్మిది యాలకులను తీసుకొని ఏదైనా ఒక దారానికి గుచ్చి దానినే ఏలా సుగంధ ద్రవ్యమాల అని కూడా పిలుస్తూ ఉంటాము. ఇలా ఆ యాలకులను దారానికి గుచ్చి తరువాత అంటే తొమ్మిది యాలకులను మాలలాగా గుచ్చి తర్వాత మాలను తయారు చేయాలి. ఇలా తయారు చేసినటువంటి మాల ఏదైతే ఉందో అంటే ఏలా సుగంధ ద్రవ్యమాల, ఈ మాలను మనం విష్ణుమూర్తికి కానీ లేదా వెంకటేశ్వర స్వామి వారికి కానీ సమర్పించాలి. ఈ మాల చాలా పవిత్రమైనటువంటిది, చాలా శక్తివంతమైనటువంటిది. కనుక ఈరోజు ఈ మాలను ఎవరైతే తయారు చేసి వెంకటేశ్వర స్వామి వారికి శనివారం రోజున సమర్పిస్తారో వారి ఇంట సిరుల వర్షం కురుస్తుంది. ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. సుఖశాంతులు కూడా కలుగుతాయి. అష్టదరిద్రాలు సైతం తొలగిపోతాయి. ఇక ఇలా యాలకుల మాలను మనం వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించడం వల్ల మన కోరికలు నెరవేరుతాయి. మనం ఏదైతే కోరిక కోరామో ఆ కోరిక నెరవేరుతుంది. అంతేకాకుండా మనం కోరిన కోరిక నెరవేరటమే కాకుండా మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు సైతం తొలగిపోయి అష్టదరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక రేపు శనివారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని cheyandi. yalakulatho ఈ పరిహారాన్ని చేయటం వల్ల కటిక దరిద్రాలు సైతం ఖచ్చితంగా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కలిసి వస్తాయి. అంతేకాదు దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. చెడు శక్తుల నుండి విముక్తి కూడా లభిస్తుంది.
దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. కనుక ఎంతో పవిత్రమైనటువంటి రోజు శనివారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేస్తే గనక మీ చుట్టూ ఎలాంటి దరిద్ర బాధలు ఉన్నా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా రేపు శనివారం రోజున yalakulatho ఏం చేయాలి అని. అయితే యాలకుల మాలను సమర్పించి మీ కోరిక ఏదైనా సరే చెప్పుకోండి, అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలానే ఈ యాలకుల మాలను తొమ్మిది రోజులు పూర్తయ్యాక ఇక ఈ యాలకుల మాలను అంటే పదవ రోజు తీసివేయండి. ఆ తర్వాత దానిని పారే నీటిలో వేసి మీ కోరికను చెప్పుకుంటే గనక ఏ కోరిక అయినా తప్పకుండా నెరవేరుతుంది. ఖచ్చితంగా దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా రేపు శనివారం రోజున ఏ పరిహారం yalakulatho ఎలా చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.